యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక
1వ అధ్యాయము
1వ అధ్యాయము 10వ వచనం నుండి
10వ వచనం నుండి 18వ వచనం వరకు.
18వ వచనం వరకు.
ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె
ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును.
గతించిపోవును. సూర్యుడు ఉదయించి
సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి
వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా
గడ్డిని మార్చివేయగా
దాని పువ్వు రాలును,
దాని పువ్వు రాలును,
దాని స్వరూప సౌందర్యమును నశించును.
దాని స్వరూప సౌందర్యమును నశించును.
అలాగే ధనవంతుడును
అలాగే ధనవంతుడును తన ప్రయత్నములో వాడిపోవును.
తన ప్రయత్నములలో వాడిపోవును. శోధన సహించువాడు
శోధన సహించువాడు ధన్యుడు.
ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించే వారికి
ప్రభువు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును.
వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును.
దేవుడు కీడు విషయమై
దేవుడు కీడు విషయమై
శోధింపబడనేరడు.
శోధింపబడనేరడు.
ఆయన ఎవనిని శోధింపడు గనుక
ఆయన ఎవడిని శోధింపడు గనుక
ఎవడైనను శోధింపబడినప్పుడు
ఎవడైనను శోధింపబడినప్పుడు
నేను దేవుని చేత
నేను దేవుని చేత
శోధింపబడుచున్నానని
శోధింపబడుచున్నానని
అనకూడదు.
అనకూడదు.
ప్రతివాడును
ప్రతివాడు
తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి
తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి
మరులు కొల్పబడిన వాడై
మరులు కొల్పబడిన వాడై
శోధింపబడును.
శోధింపబడును.
దురాశ గర్భము ధరించి
దురాశ గర్భము ధరించి పాపమును కనగా
పాపమును కనగా పాపము పరిపక్వమై
పాపము పరిపక్వమై
మరణమును కనును.
మరణమును కనును.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా,
మోసపోకుడి.
మోసపోకుడి.
శ్రేష్టమైన ప్రతి ఈవియు
శ్రేష్టమైన ప్రతి ఈవియు
సంపూర్ణమైన ప్రతి వరమును
సంపూర్ణమైన ప్రతి వరమును
పరసంబంధమైనదై
పరసంబంధమైనదై
జ్యోతిర్మయుడగు
జ్యోతిర్మయుడగు
తండ్రి యొద్ద నుండి వచ్చును.
తండ్రి యొద్ద నుండి వచ్చును.
ఆయన యందు ఏ చంచలత్వమైనను
ఆయన యందు ఏ చంచలత్వమైనను
గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు.
గమనాగమనం వలన ఏ ఛాయయు లేదు.
ఆయన తను సృష్టించిన వాటిలో
ఆయన తను సృష్టించిన వాటిలో
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు
సత్యవాక్యము వలన
సత్యవాక్యము వలన
మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
మనము తన సంకల్ప ప్రకారము కనెను.